ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మీడియా అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ గారు, మాజీ చైర్మన్ మరియు పుస్తక రచయిత మన యొక్క గౌరీశంకర్ గారు, అలాగే జస్టిస్ చంద్రకుమార్ గారు, చిరంజీవి గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, సోదరిమణి జ్వలిత గారు, ప్రొఫెసర్ తిరుమలి గారు మరియు సంగిశెట్టి శ్రీనివాస్ గారు, మిగతా మన యొక్క తొలి పలుకులు చేసినటువంటి ఒక సీనియర్ పాత్రికేయుడు రవికాంత్ రెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులారా, సోదరులారా, ఈరోజు మన జూలూరి గౌరీశంకర్ గారు ఈ పుస్తకం ఏదైతే రచించిండో ఒక వినూత్నమైనటువంటి విధంగా ఉంది. ఎందుకంటే జాతీయ గీతం జనగణమన, మన దేశం యొక్క జాతీయ గీతం జనగణమన. ఆ జనగణమన అనేటువంటి ఒక జాతీయ గీతానికి మొట్టమొదటిసారిగా బహుజనగణమ అనేటువంటి ఒక కొత్త పదాన్ని సృష్టించి ఈ పుస్తకానికి దాని పేరు పెట్టినందుకు నేను వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే సరైనటువంటి ఒక అర్థాన్ని సమాజానికి ఇవ్వగలిగాను. అలాగే దేశంతో సమైక్యం చేయగలిగాను. చాలామంది అనేక విధాలుగా మాట్లాడతారు, కానీ చాలా ముఖ్యమైన అంశం జనగణమన అనేటువంటి ఒక గీతం అంటే అది దేశం యొక్క పాట. అంటే మన దేశం యొక్క ప్రకృతిని, సౌందర్యాన్ని, ఈ దేశం యొక్క జనాన్ని పొగిడినటువంటి పాట. కాబట్టి ఏ జనం అనేది ఆయన ఇవాళ దాన్ని ముందుకు తీసుకొచ్చాడు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ అప్పారావు గారు చెప్పారు. కానీ గౌరీశంకర్ గారు ప్రశ్నించేది ఏంటంటే, మనకు ఏ జనం, అదే బహుజనం అని చెప్పి ఈ పుస్తకంలో చాలా వర్ణనించి చాలా పరిస్థితులను మీరు చక్కగా ఒక గేయం రూపంలో, ఒక పద్యం రూపంలో, ఒక కావ్యం రూపంలో తీసుకురావడం చాలా సంతోషమైన విషయమని నేను హృదయపూర్వకంగా వారికి అభినందన తెలియజేస్తున్నాను. అలాగే జస్టిస్ చంద్రకుమార్ గారు చాలా విషయాలు చెప్పారు. అంటే పురాణాల నుంచి మన యొక్క ప్రాచీన కాలం నుంచి కూడా వీళ్ళ పాత్ర ఏమిటి, అలాగే అనేక మంది చాలా విషయాల మీద విశ్లేషణ చేసినారు. అయితే నేను చెప్పేది ఏంటంటే ఒక ముఖ్యమైన విషయం, ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఈ యొక్క కుల జనగణన అనేది జరగలేదు. దాని కారణాలు ఏంటివనేది మనం ఇక్కడ చర్చించే విషయం కాదు. అయితే 1931లో 1931లో ఈ జనగణన జరిగింది, కుల జనగణన. మళ్ళీ ఇప్పుడు భారతదేశంలో మొట్టమొదటిసారి స్వతంత్రం వచ్చిన తర్వాత కులగణన జరిపించేటటువంటి ఒక బాధ్యత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకోవడం నేను హృదయపూర్వకంగా వారిని అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది చాలా క్లిష్టమని నేను 2015లో నాకు గుర్తున్నది. 2015లో 2016లో మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారిని కలిశాను ఈ విషయం మీదనే. ఆయన ఏమన్నారంటే ఒకసారి చిదంబరం గారిని కలవమని అన్నారు. చిదంబరం గారిని కలిశాను. చిదంబరం గారు ఏమన్నారంటే మీరు ఇంకెవరితోనో మాట్లాడండి అన్నారు. తర్వాత నాకు తెలిసిందేంటి, వీరప్ప మొయిలీ గారు ఇంకా ఉన్నాడు, ఆయన మంచి పార్లమెంటేరియన్. వీరప్ప మొయిలీ గారు నాతో అన్నాడు, మీరు ఇంత తపన పడుతున్నారు, మీరు ఇంత చేస్తున్నారు, చాలా కష్టం అన్నాడు. అంటే అనేక విధాలైనటువంటి సంక్లిష్టమైన సమస్యలు ఉన్నాయని, చేయలేక అనేక కారణాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అయినా ఈరోజు ఎందుకంటే ఏ ప్రభుత్వానికైనా, ఏ సమాజానికైనా, ఏ దేశానికైనా, ఏ రాష్ట్రానికైనా ఆ రాష్ట్రం యొక్క ప్రణాళిక రూపొందించబడాలంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి జనం ఏ సంఖ్యలో ఉన్నారు, ఎంతమంది ఎక్కడెక్కడ ఉన్నారు అనేటువంటిది చాలా అవసరం. డాటా లేకుండా, సర్వే లేకుండా మనం ఏ పని కూడా చేయలేము. డాటా సర్వే అనేది చాలా ఉత్తమమైన పని.
కాబట్టి ఆ డాటా సర్వే కావాలి. రెండో విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయలు మేము ఖర్చు పెడుతున్నామంటున్నారు. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామంటున్నారు సంక్షేమ పథకాల మీద. అంటే రేషన్ కార్డ్స్ అనండి, ఇండ్లు అనండి, విద్య మీదనండి, వైద్యం మీదనండి, ఇలాంటి అనేకమైనటువంటి దీని మీద మేము వీళ్ళకే చేస్తున్నామంటున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు తప్ప మేము వేరే వాళ్ళు చేయడం లేదంటున్నారు. అయినా మరి ఎందుకు బీసీలు వెనుకబడ్డారు? ఈ ప్రశ్న కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈ జనగణన జరగడం రెండు విషయాలు నేను మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను నా అనుభవంతో. ఒకటి ఏంటంటే, సామాజిక న్యాయం అనేది చాలా అవసరం. సామాజిక న్యాయం లేకుండా సమాజాన్ని ఎక్కువ రోజుల పాటు మనం కలిసి ఉంచలేము. ఎక్కువ రోజులు మనం కలిసి సమాజాన్ని ఉంచలేము. కాబట్టి సామాజిక న్యాయం అనేది అత్యంత అవసరమైంది. సామాజిక న్యాయంతో పాటు సామాజిక సమరసత కూడా అంతే ముఖ్యమైనది. సామాజిక సమరసత లేకపోతే దేశంలో అశాంతి ఉద్భవిస్తుంది, దేశంలో అల్లకల్లోలం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సామాజిక న్యాయము, సామాజిక సమరసతను కూడా నిర్మాణం చేయాలి. అసమానతలు ఉన్నాయి ఇప్పటికి కూడా. సాగలోళ్ళు, మంగలోళ్ళు, బుడుబుకలోళ్ళు, డొక్కలోళ్ళు అలాంటి వాళ్ళంటే ఇప్పటికి కూడా ముట్టుకోవడానికి సిద్ధంగా లేరు. ముట్టుకుంటే స్నానం చేస్తారు. అంటే ఇది సామాజికమైనటువంటి అసమానత. ఒక పక్క ఆర్థిక అసమానత వేరు, కానీ సామాజిక అసమానత ఇవాళ బీసీలు ఆత్మగౌరవంగా చెప్పుకొని మేము ఈ సమాజానికి సంబంధించామని చెప్పేటువంటి పరిస్థితి ఈ సమాజంలో ఉండాలి. సో అందుకనే ఈ జనగణన అనేటువంటి ఒక పుస్తకాన్ని, బహుజనగణన అనేటువంటి పుస్తకాన్ని గౌరీశంకర్ గారు బీసీల ఐక్యత గురించి ఒక పద్యం రాసినారు, చాలా బాగా రాశారు. నేను చివరిలో చదివి వినిపిస్తాను. చాలా విషయాలు రాసినారు, కానీ చాలా ఆయన భావన, గౌరీశంకర్ గారి భావన, ఆయన ఆవేదన ఆయన ఈ పుస్తకంలో స్పష్టంగా కనపడతా ఉంది. అందుకనే నేను కోరుకునేది ఒకటి, ఇప్పటికైనా ఏవైతే మనకు బీసీలు అనబడేటువంటి వాళ్ళు ఉన్నారో, నేను ఒకసారి 2014లో నేను ఎన్నుకోబడ్డాను. ఎన్నుకోబడ్డప్పుడు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు నన్ను పిలిచారు. పిలిచి మీకు ఒక బాధ్యత ఇస్తానన్నారు.
ఏమిటి అడిగాను. వారు అన్నారు, పార్లమెంటరీ కమిటీ ఓబీసీ కా హై, ఉస్కా చైర్మన్ ఆప్కో బన్నా హై. నేను అన్నాను, నాకు ఇది మంత్రి కన్నా గొప్ప పదవి అని నేను ప్రధానమంత్రి గారు చెప్పాను. వారు వెంటనే నన్ను ఓబీసీ పార్లమెంట్ కమిటీ చైర్మన్ చేసినారు. తర్వాత ఇప్పుడు జస్టిస్ ఈశ్వరయ్య గారి పేరుంది ఇలా. జస్టిస్ ఈశ్వరయ్య గారిని నేను చైర్మన్గా ఆయన పిలుచుకున్నాను. పిలుచుకొని ఒక 3 రోజులు సుదీర్ఘంగా చర్చలు చేసినాం. చర్చలు చేసి అప్పుడు అనిపించింది నా మనసుకు, ఈ బీసీ కమిషన్ అంటే ఈశ్వరయ్య గారు చెప్పారు, దీనికి ఏ రకమైనటువంటి ఒక అధికారాలు లేవు, ఇది నామమాత్రమైనటువంటి ఒక అలంకరణ మాత్రమే. కాబట్టి దీనికి అధికారాలు కావాలి, అధికారాలు లేకపోతే ఏం లాభం లేదు. అందుకనే అప్పుడు ఈశ్వరయ్య గారు ఇచ్చినటువంటి సూచన కూడా ఇదే, మీరు ఇది చాలా ముఖ్యమైన అంశం, దీన్ని చేపట్టండి అన్నారు. నేను సరే అని చెప్పేసి కమిషన్ రిపోర్ట్లో రాసిన, నా రిపోర్ట్లో రాసి నేను ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళాను, మోడీ గారి దగ్గరికి. మోడీ గారు ఆ కమిషన్ రిపోర్ట్ తీసుకొని ఆయన అన్నాడు, నేను అన్నాను, आपको ज़्यादा करने का नहीं है, एक ही काम है, SC ST commission को जो अधिकार है, ఏ అధికారాలు అయితే ఎస్సీ ఎస్టీ కమిషన్కు ఉన్నాయో ఆ అధికారాలు ఓబీసీ కమిషన్ కూడా ఇవ్వాలని మొట్టమొదటిసారి కోరింది ప్రధానమంత్రిని నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రధానమంత్రి గారు వెంటనే వెంటనే 3 రోజుల్లోనే వి హనుమంతరావు గారు ఉన్నారు, పార్లమెంట్లో రాజ్యసభలో ఉన్నాడు, ఆయన పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చాడు. అన్న ఇది చాలా గొప్ప విషయమేనా, నేను ఎన్నో ఏళ్ళ నుంచి నేను పోరాడుతున్నా, నాకు దొరకలేదు, కాలేదు, ఇది మీరు చేస్తున్నారు చాలా సంతోషమని ఆయన్నే స్వయంగా ఓబీసీకి సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యుల్ని, వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళైనా వాళ్ళందరినీ తీసుకొని ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి మేమందరం కూడా ఆయన అభినందించినామని నేను మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మనకు ఆ యొక్క అధికారం ఉండాలి. అధికారాలు 3 రకాలు. ఒకటి ఆర్థికమైన అధికారం, రెండోది సామాజికమైన అధికారం. ఆర్థికమైన అధికారం కానీ సామాజిక అధికారం కానీ అది మన యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి వస్తుంది, మన శ్రమను బట్టి వస్తుంది, మన యొక్క కృషిని బట్టి వస్తుంది. నిరాశ నిస్పృహ గురి కావద్దు. 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు అయినా కూడా తపస్సులాగా చేస్తే అది తప్పకుండా వస్తుందని నా జీవితంలో నేను నమ్ముకున్నానని మీకు హృదయపూర్వకంగా నేను మనవి చేస్తున్నాను. ఒక తపస్సులాగా తీసుకోవాలి.
చివరిగా అధికారంలో రాజ్యాధికారం అనేది కూడా ముఖ్యం, రాజ్యాధికారం కూడా ముఖ్యం. కాబట్టి ఈ మూడు విషయాల్లో కూడా బీసీలకు సముచితమైన న్యాయం జరగాలని నేను మనసారా కోరుకుంటున్నానని మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తూ, మన యొక్క గౌరీశంకర్ గారు వారు ఏదైతే ఈ పుస్తకంలో బీసీ సంఘాలు చాలా ఉన్నాయి, కానీ సమైక్యత చాలా అవసరం. ఐకమత్యం లేకపోతే మనం ఏం సాధించలేము. మన శక్తి ఏకీకృతం కావాలా, మన శక్తి అందరం కూడా కలిసి ఉన్నట్టుగా ఉండాలి. అంతేగాని ఎవరి దారి వాళ్ళదని పోతుంటే అది బీసీ ఉద్యమంగా ఉండదు. దాని గురించి గౌరీశంకర్ గారు ఒక పద్యం రూపంలో రాసినారు. చాలా నాకు నచ్చింది కాబట్టి అదొక్కటే నేను ఇస్తున్నాను. మనందరం ఒకటని చెప్పడమే అసలు పాఠం, మనందరం ఒకటని చెప్పడమే అసలు పాఠం. అదే అంతిమ యుద్ధం, అదే బహుజన జయకేతం. బీసీల మౌన భాషలు, మూగరోదనలు ఉద్యమ భాష కావాలి, అలాగే ఉద్యమ పదాలు కావాలి. బహుజన రాజ్యానికి బీసీ పదం రచించుకోవాలి. బీసీ ఉద్యమ రథాన్ని తయారు చేస్తున్న అది బహురాజ్యమై విరబూస్తుంది. ఆ రకంగా వారు బీసీల యొక్క సమైక్యత గురించి చాలా చక్కగా చెప్పినారు. కాబట్టి మనము ముఖ్యంగా ఇలాంటి యొక్క భావవ్యాప్తి జాలన ఈ పుస్తకాన్ని గ్రామ గ్రామాన్ని తీసుకెళ్ళి ఈ పుస్తకాన్ని ఒక ప్రేరణ రూపంలో తీసుకునే ప్రయత్నం చేయాలని నేను మనసారా కోరుకుంటూ, మిత్రుడు గౌరీశంకర్ గారు ఎంతో ఆత్మీయతో ప్రేమతో చండీగఢ్కు నాకు ఫోన్ చేసి మీరు రావాలంటే నేను ఈరోజు వచ్చి ఆయన కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందని హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. అందుకని నేను నాకు అవకాశం కల్పించి ఇంతమంది పెద్దలు, అనేక మంది అనుభవకులు, ఉద్యమకారులు, కేవలం పదవి కోసం ఉన్న వాళ్ళు కాదు. మంచి విషయం ఏంటంటే ఇక్కడ పైన ఉన్న వాళ్ళందరూ కూడా కేవలం పదవి కోసం ఉన్న వాళ్ళు నాకు కనపడతలేరు. వాళ్ళు ఒక ఉద్యమ రూపంలో సమాజ నిర్మాణం కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. భావజాలం వేరే ఉండొచ్చు, కానీ ఒక సమగ్రమైనటువంటి ఒక కారణం కోసం చేస్తున్న కృషికి వేదిక మీద ఉన్న వాళ్ళందరినీ నేను పేరు పేరున హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే సోదరిమణి నాకు ఒక పుస్తకం ఇచ్చింది, జానపద వృత్తులు చాలా పెద్ద పుస్తకం రాసిన, చాలా పెద్ద పుస్తకం, చాలా బాగా అనేక విషయాలు లోతుగా అధ్యయనం చేసి రాసింది. అంటే ఆ జాతి వృత్తులు అంటే అది బీసీల గాథ అని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తున్నా. ఆ వృత్తుల మీదనే ఆధారపడి జీవనం వచ్చింది. ఇలాంటి ఒక అనేకమైనటువంటి సమాజంలో బీసీ కాజ్ కోసం పనిచేస్తున్న వాళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్. నేను ఒకసారి గౌరీశంకర్ గారికి సన్మానం చేస్తాను.